హే, ఇప్పుడు పెన్ ఎలాగా?
వాచ్మెన్ అడుగు.
ఇంకేమైనా ఉందా? వచ్చాడంటే మళ్ళీ నస పెడతాడు.
మరి ఇప్పుడు పేర్లు ఎలా రాస్తావు? గ్రేట్. రామ్, కార్డులో ఉన్న మన పేర్లను చూడు, చీకట్లో కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయో.
ఎందుకు కనపడవు? రాసింది ఫైర్తో కదా.
ఫైర్ ఏంటి?
అదే రాసింది నీ పెదాలకున్న ఫైర్తో కదా.
Excuse me, sorry for the disturbance. Rambha pub, Urvashi bar, Menaka restaurant, Tilottama dhaba, ఏది బుక్ చేయమంటారు?
దేనికి?
మీరిద్దరు గ్రీటింగ్స్ కట్టేశారు కదా, మీకు మ్యారేజ్ అయిపోద్ది. మీరు మ్యారేజ్ పార్టీ ఇవ్వాలి కదా.
రేయ్, దొరక్క దొరక్క మాకు ప్రైవసీ దొరికిందిరా. ఈ టైంలో కూడా మమ్మల్ని డిస్టర్బ్ చేస్తావేంట్రా?
మందు తోడు. ప్రేమికులను డిస్టర్బ్ చేయటం మా ఇంటా వంట లేదు. నేను చెప్పిన వాటిలో ఏదో ఒకటి బుక్ చేస్తే ఒక ఫుల్ కమిషన్ వస్తుంది నాకు. అందుకే మీకు టచ్లోకి వచ్చా.
టచ్లో కాదురా, నీ బర్రె గొంతు వేసుకుని మళ్ళీ మమ్మల్ని డిస్టర్బ్ చేసావనుకో నేను చంపేస్తా.
అలాగే, ఇంక ఈ నైట్కి మిమ్మల్ని డిస్టర్బ్ చేయను, ప్లీజ్.
వెళ్ళిపో. మళ్ళీ ఏం కావాలరా? ఆ సైకిల్ ఏంట్రా? మాట్లాడి చావరా.
బర్రె గొంతుకేసుకుని డిస్టర్బ్ చేస్తే చంపేస్తానన్నారు కదా, అందుకే సైకిల్ చేశాను. తెల్లారిపోయింది. మీకు మందు ఏమన్నా, I'm sorry, coffee tea ఏమన్నా తాగుతారేమో అని.
ఓ షిట్, తెల్లారిపోయింది. భద్ర పద.
మరి నా ఫుల్
ఫుల్లా
ఫుల్ ఇవ్వకుండానే మంచి కిక్ ఇచ్చాడు, చాలు.
రా. ఇంకెవరు నిద్ర లేచినట్లేరు, నువ్వు సైలెంట్ గా పైకి వెళ్ళిపో. ఓకే?
కన్ఫ్యూజన్ వద్దు.
Good morning everybody.
Very good morning.
ఏంటందరూ ఇంత పొద్దున్నే తలపెనకలు నక్కారు?
మీరు వచ్చిన వెంటనే తలుపు తీద్దామని.
రాత్రంతా ఎక్కడికి వెళ్ళారా?
మెడికల్ షాప్ కి.
మెడికల్ షాప్ కి.
పార్క్ వెళ్ళారా, మెడికల్ షాప్ కి వెళ్ళారా?
అదే జిఎస్ఆర్ పార్క్ పక్కన మెడికల్ షాప్ కి.
ఏ పార్కు?
ఇందిరా పార్క్.
కి.
అదే లుంబిని పార్క్.
మళ్ళీ నాన్ సింక్.
బయటికి వెళ్ళినప్పుడు ఓ మాట అనుకోవాలి కదరా, ఏం చెప్పాలో.
అసలు ఏం జరిగిందంటే జిఎస్ఆర్, ఫస్ట్ ఇందిరా పార్క్ పక్కన ఉన్న మెడికల్ షాప్ కి వెళ్ళాం.
ఆ, ఏం జరిగిందండి? ఓహో.
అది క్లోజ్ అయి ఉండడంతో లుంబిని పార్క్ పక్కన ఉన్న మెడికల్ షాప్ కి వెళ్ళాం.
నాకు జ్వరం అంటే లెక్కలేదు కానీ దీనికి తలనొప్పి అంటే పరిగెత్తావా?
అదేం చేస్తాను అలా మాట్లాడతావు, పాపం ఫ్రెండ్ కదా.
అంటే నేను ఎనిమినా?
ఆ, అది బా, ఇప్పుడు బాబోయ్ భద్రా, పేపర్ లీక్ అయిపోయింది, మ్యాటర్ చెప్పేద్దాం.
ఏది ఇప్పుడు
ఆ, మేమిద్దరం ప్రేమించుకున్నాం, మమ్మల్ని ఆశీర్వదించండి.
ఇంతకాలం ఈ విషయం మా దగ్గర దాచినందుకు మీకు పనిష్మెంట్ ఏమిటో తెలుసా?
తాగిది కూల్ డ్రింక్, మందు అయినందు బిల్డప్.
రే, ఆ సెటప్ సెపరేట్ గా అరేంజ్ చేశాను, టాయిలెట్ కనాలి సప్పని కొట్టించేయండి.
ఏంట్రా కొనుక్కుంటున్నారు?
ఆ, ఏం లేదు చేస్తారు, మీరు ఫుడ్ ఆర్డర్ చేయండి, నేను ఎప్పుడే వస్తాను. ఓకే?
తొందరరా బాబు, నువ్వు వచ్చిన వెంటనే నేను వెళ్ళాలి.
ఎక్కడికి వెళ్తున్నారా?
ఆ ప్యాక్ చేసుకోవడానికి. ఆ, అదే చేశారు.
ఓహో, జొన్న రొట్టె తలకాయ మాంసం.
ఫుడ్ ఏం ఆర్డర్ చేస్తున్నారు?
ఎవరి తలకాయ?
నీదే.
ఆ మెనగొడవ చేశా.
అక్కడ నాకు కొంచెం ఉంచరా బాబు.
నీకు కొంచెం సరిపోతా.
ఎవరా నువ్వు?
చిన్నబాబు,
ఏంట్రా ఇదంతా?
చిన్నబాబు, ఈ అమ్మాయి ఎవరో తెలుసా? ఆ దేవరకొండ రాజాబాబు గారి కూతురు.
ఈ దేవరకొండకి ఆ పోతుగడ్డకి మధ్య ఉండాల్సింది ప్రేమ కాదురా, పగ.
తప్పుకో చిన్నబాబు, దీన్ని ముక్కలు ముక్కలుగా నరికి దీని అయ్య నాకు మన ఊరికి చేసిన అవమానానికి ప్రతీకారం తీర్చుకుంటానే.
రేయ్, ఆ అమ్మాయి నా ప్రాణం, ఆ అమ్మాయి మీద చెయ్యి పడిందో.
ఏంది బాబు నువ్వు చేస్తున్న పని? అసలు నువ్వు పోతుగడ్డ సత్యబాబు కొడుకువేనా?
మన మొగతనాన్ని ఆ ఊరు బొడ్రాయి దగ్గర సవాల్ చేశాడు వాడు. ఇప్పుడు మనం చేసేదానికి ఆ ఊరు జనం గుండెలు అవిసిపోవాలి.
తప్పుకో చిన్నబాబు.
సార్, భద్రం తీసుకుని వెళ్ళిపోండి.
చిన్నబాబు, తప్పు చేస్తున్నావు,
వదిలేయ్, వెళ్ళిపోండి. రేయ్.
డాక్టర్,
పేషెంట్ ప్రాణానికేం ప్రమాదం లేదు. తలకి బలమైన దెబ్బ తగలడంతో కోమాలోకి వెళ్ళాడు. స్పృహలోకి రావాలంటే కాస్త టైం పడుతుంది.
డాక్టర్, ఎంత ఖర్చైనా పర్లేదు, అతను కోలుకోవాలి.
Don't worry, we will do our best.
Me flash బ్యాక్లు చూస్తుంటే ఈ జన్మలోనే కాదు వచ్చే జన్మలో కూడా మీకు పెళ్లి అయ్యట్లేదు.
అయినా ఇన్ని రోజుల నుండి ఒకే దగ్గర కలిసి ఉంటున్నారు, కనీసం మీ ఊళ్ళు పక్క పక్కనే కూడా తెలీదా మీకు?
ఎలా తెలుస్తుంది? వాళ్ళిద్దరు ఎప్పుడైనా మాట్లాడుకుంటే కదా, పోట్లాడుకోవడం తప్ప.
దీనికల్లా ఒకటే సొల్యూషన్ రా, మీ పేరెంట్స్ తెలియకుండా ఏ గుళ్ళోనూ మూడు ముళ్ళు వేస్తే సరి, తర్వాత వాళ్ళే దారికి వస్తారు.
వద్దు జియా సార్.
వద్దంటే ఎలా రా? ఎవరో కోరిక కొట్టంగా ఆ ఊరు అమ్మాయి మీ ఊరు అబ్బాయి ప్రేమించుకుంటేనే అంత గొడవ చేశారు. సొంత పిల్లలు ప్రేమించుకుంటే ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటారు. ఒప్పుకునేటట్టు నేను చేస్తాను.
అదెలా?
Where there is will there is a way.
తొక్కేం కాదు, పైగా ఇంగ్లీష్ పవర్ బోటి. రేపు దీన్ని తీసుకెళ్తాను, దాని బాబు వస్తున్నాడు, అప్పుడు ఏం చేస్తావు?
మరింకే దారి దొరికింది. భద్ర, ఎవరెవరు వస్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు, ఎక్కడ దిగుతున్నారు?
రేయ్ సాయిబాబా,
బావా
తొందరగా బ్యాంక్ పని చూసుకొని గెస్ట్ హౌస్కి రా, నాకు పనుంది.
అట్నే బావా, Thanks.
ఏ కళ్ళు కనబట్టలేదా? సాయిబాబా గారు,
ఏంది నాయనా సాక్షాత్తు షిర్డీ సాయిబాబాను చూసినట్టు అట్టరిసినావా?
మీరు మామూలు సాయిబాబా ఏంటి సార్?
మరి ఎవరా?
బాబాలకే బాబా, భాషలకే భాష.
అదే ఎవరనే
మీరే సార్. ఆంజనేయుడు బలం ఆంజనేయుడికి తెలియనట్లు మీరేంటో మీకు అర్థం కావట్లేదు సార్.
అంతున్నాను నాయనా నేను.
మరి మీరేంటో నేను ప్రూవ్ చేస్తాను. ఏమండి గురుగారు, ఈయన ఎవరో గుర్తుపట్టారా?
సాయిబాబా గారు మీరా?
ఏంది నాయనా నీకు కూడా తెలుసా? నేనా
తెలుసా? మీరు నాకే కాదు, ఈ హోల్ ఏపీలో మీరంటే తెలియని వాళ్ళు ఎవరుంటారు సార్?
ఏంది నాయనా నేను అంత గొప్ప?
ఎవరో ఒక్కళ్ళు చెప్పారంటే పొరపాటు పడ్డారు అనుకోవచ్చు, అందరూ పొరపాటు పడతారా ఏంటి? సరే, మీకోసం ఇంకొకళ్ళని అడుగుదాం, ఓకేనా? ఏ బాబు,
సాయిబాబా గారు,
గుర్తుపట్టాడు గుర్తుపట్టాడు.
సాయిబాబా గారు మీరా?
నేనే నేనే.
మీరేంటి సార్ ఇక్కడ?
బ్యాంక్ వచ్చిన నాయనా.
సాయిబాబా గారు మీరు బ్యాంక్కి రావడం ఏంటి సార్?
ఏంది నైనా మళ్ళీ అట్టరిసినావా? డబ్బులు తీసుకుందామని. ఏమినైనా ఈ బ్యాంకులో డబ్బు వేస్తే మళ్ళీ తీయకూడదా?
సార్ ఇంతమంది మీ అభిమానులు మేము ఇక్కడ ఉండగా ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న అమౌంట్ కోసం మీరు బ్యాంక్కి రావడమా?
చిన్న అమౌంట్ కాదు, పది లక్షలు పది లక్షలు అయినా ముక్కు మొహం తెలియని వాళ్ళకి డబ్బులు అప్పు చెప్పకూడదనే మా బావ చెప్పేళ్ళా.
మేమెవరం సార్? అసలు మేమెవరం అని కదా.
<laughs> మా అభిమానులా
ఆ బ్యాగ్ టోకెను మా చేతికిచ్చి మీరు వెళ్ళే ఫ్యాన్ కింద చల్లగా కూర్చోండి, క్యాష్ కౌంటర్ దగ్గరికి క్యాష్ మేము తీసుకొస్తాం. పదరా.
సార్ నాకు డౌట్ ఉంది.
ఏంది నాయనా?
మీరు ఇంత పెద్ద పబ్లిక్ ఫిగర్ కదా, ఇంత ఫ్రీగా ఎలా ఉండగలుగుతున్నారు?
దాందే ఉందిలే నాయనా. ఇప్పుడైతే చొక్కా లొంగి వేసుకున్నాం గానీ రాత్రి అయితే మొత్తం పిరియే, వీటితో పనే లే.
ఓ మహానుభావులండి.
ఏంది యాభై వచ్చిందే? ఏడపోయినారు నా అభిమానులు? నాయనా నలభై ఐదో టోకన్ క్యాష్
తీసుకెళ్లారు కదయ్యా, ఎన్నిసార్లు ఏమంటా?
నేను ఎప్పుడు తీసుకున్నానైనా? నేనెవరో తెలుసునా? సాయిబాబానే.
నేను అయ్యప్ప స్వామిలే. వెళ్ళవయ్యా, మళ్ళీ మాట్లాడమంటే పోలీసులు పిలుస్తా.
వారిని నాయనో, ఈ అభిమానం కూడా డుబ్బుస్కా బావో.
అరెచ్చి నోర్మయ్, నీ మొహానికి అభిమానులేంట్రా?
నేను అదే చెప్ప
మళ్ళీ మాట్లాడమంటే చంపేస్తాను. అది ఊర్లో వాళ్ళ డబ్బురా. వచ్చే రెండేళ్ల వరకు ఎరువుల కొరత ఉండకూడదని పైసా పైసా కూడబెట్టించారా. ఇప్పుడు ఊర్లో తలెత్తు.
ఎక్స్క్యూజ్ మీ సార్.
బావో, దీనికంత కారణం ఈడే.
నమస్తే సార్, నా పేరు రామండి. ఇందాక సాయిబాబా గారిని బ్యాంక్లో ఎవరో మోసం చేసి డబ్బులు తీసుకెళ్ళిపోతుంటే చేసి చేసి కష్టపడి వాళ్ళని పట్టుకుని కొట్టి మరీ తీసుకొచ్చాను సార్. ఇదిగోండి సార్ మీ డబ్బులు.
నిజమే బాబు, క్యాష్ అంత కరెక్ట్గా ఉంది.
ఈ రోజుల్లో కూడా నీలాంటి వాళ్ళు ఉన్నారంటే నమ్మలేకపోతున్నాను. నువ్వు చేసింది సహాయం మాత్రమే కాదు బాబు, ఊళ్ళో నా పరువు కూడా నిలబెట్టావు. బాబు, నువ్వేం చేస్తుంటావు?
ప్రస్తుతానికి ఏం లేదు సార్, జాబ్ కోసం ట్రై చేస్తున్నాను.
అయితే నాతో మా ఊరొస్తావా?
మీలాంటి మంచి మనిషి పిలవాలి కానీ ఉన్న పలంగా వచ్చాను.
మరైతే ఓ పని చేయి, ఇంటికే లగేజ్ తీసుకురా, ఓ గంటలో బయలుదేరదాం.
Okay sir.